హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ దీక్ష విరమించుకోవడానికి విరుముడు తీసుకుని వెళ్తూ ఉండగా అవని శేఖర్ ఇద్దరు కూడా అక్షయాని బస్సు ఎక్కించడానికి వస్తారు. అక్షయ నవ్వుతూ బస్సు ఎక్కుతూ ఉంటుంది. అవని శేఖర్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా అక్షయకి బాయ్ చెప్తూ ఉండగా అక్షయ బస్సు ఎక్కి బాయ్ చెప్తూ చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. అక్షయ బస్సులోకి వెళ్ళి అలా కూర్చోగానే ఆకాశంలో ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటాయి. గుళ్ళో అమ్మవారిని చూపిస్తూ ఉంటారు. గంటలు వాటంతటా అవి మోగుతూ ఉంటాయి. అక్షయ చాలా సంతోషంగా బాయ్ చెప్తూ ఉండగా బస్సు కదిలి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అవని శేఖర్ ఇద్దరు అక్కడి నుంచి వెళ్దామని కారెక్కబోతూ ఉండగా అవనికి సడన్ గా కుడి కన్ను అదురుతూ ఉంటుంది. దాంతో కారెక్కకుండా చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో శేఖర్ వచ్చి ఏమైంది అవని అని అడుగుతూ ఉంటాడు. కన్ను అదురుతుంది బావా, అక్షయను పంపిస్తున్నప్పుడు ఇలా అదరటం ఏంటి, ఇది దేనికి సంకేతం అని అవని శేఖర్గా చెప్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు దారిలో అక్ష వెళ్లే బస్సు ఆగటంతో బస్సులో ఉన్న భవానీలందరూ బస్సు దిగి టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక అక్షయ కూడా బస్సు దిగుతూ ఉంటుంది. మరి అక్షయకి రాబోయే ప్రమాదం ఏంటి, అవని అక్షయాన్ని కాపాడుకోగలుగుతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.